అందరికీ నమస్కారం అండి మరి మన పల్నాడు జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి యొక్క సూచనలు సలహాలు అలాగే ఆయన పర్యవేక్షణలో మరి ఈ సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మన జిల్లాలో పదో తరగతి పరీక్షలకు మరి నాలుగు వందల అరవై మూడు స్కూల్స్ నుంచి ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మంది విద్యార్థిని విద్యార్థులు ఇందులో పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతూ ఉందండి మరి ఈ ఎగ్జామ్స్ అనేవి మనకి పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటి లేదంటే ఒకటవ తేదీ అంటే ఎందుకు ఇక్కడ కొంచెం ముప్పై ఒకటే లేదంటే ఒకటే అన్నానంటే మనకి రంజాన్ కనుక ముప్పై ఒకటి వస్తే ఒకటవ తేదీన జరుగుతుంది ఎగ్జాము లేదు ముప్పై ఒకటి ఒకటో తేదీ అయితే ముప్పై ఒకటిన మనకి పరీక్ష నిర్వహించడం అనేది జరుగుతుంది అలాగే దీనికి సంబంధించి మన జిల్లాలో నూట ఇరవై ఎనిమిది సెంటర్స్లోన మనం ఎగ్జామ్ సెంటర్స్కి ఐడెంటిఫై చేయటము మరి దీనికి సంబంధించినటువంటి ఇందులో బాలురు బాలికలను ఒకసారి మనం చూసినట్లయితే పదమూడు వేల నాలుగు వందల పదిహేను మంది అబ్బాయిలు రాస్తూ ఉన్నారు అలాగే అమ్మాయిలు చూసినట్లయితే పదమూడు వేల ఎనభై రెండు మంది ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు అలాగే మరి ముఖ్యంగా మన జిల్లాలో నూట ఎనిమిది నూట ఇరవై ఎనిమిది సెంటర్స్లో అరవై ఎనిమిది ప్రైవేట్ సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అలాగే అరవై సెంటర్స్ని గవర్నమెంట్ స్కూల్స్ని మనము ఐడెంటిఫై చేయడం జరిగింది ఎగ్జామ్ సెంటర్స్కి మన పల్నాడు ప్రాంతం మాచల నియోజకవర్గానికి కేంద్రం నుంచి త్రాగునీటికి ఆరు వందల కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కొలాయిలు రావాలి ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళ్తున్న నరసారావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి మాచల్ల ఎమ్మెల్యే బ్రహ్మానంద రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు మీ తాడిపర్తి అవినాష్ రెడ్డి మాచర్ల టీడీపీ యువ నాయకులు అలాగే దీనికి సంబంధించినటువంటి అంటే ప్రిలిమినరీగా బిఫోర్ చేయవలసినటువంటి ఎగ్జామ్ యాక్టివిటీస్ అన్ని కూడా అంటే ఫర్ ఎగ్జాంపుల్ లైక్ అన్ని స్కూళ్లలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కానివ్వండి అలాగే ఎలక్ట్రిఫికేషన్ డ్రింకింగ్ వాటర్ టాయిలెట్స్ ఇవన్నీ కూడా మనం అన్ని స్కూళ్ళల్లో మరి త్రీ మ్యాన్ కమిటీ ఒకటి వేసి దాన్ని దాని వాళ్ళు ఇచ్చినటువంటి విజిట్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని ఇంకా ఎక్కడైనా ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కనుక అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడం అనేది డిప్యూటీ డిఈఓస్ ఆధ్వర్యంలో మరి అవన్నీ కూడా మనము ఫైనల్ చేయడం జరిగింది అలాగే దీనికి సంబంధించినటువంటి ఈసారి మనకి నైన్ థర్టీ నుంచి ఎగ్జామ్ టైమింగ్స్ ఏంటంటే నైన్ థర్టీ టు మనకి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ మరి పిల్లలందరూ కూడా మరి ఈసారి ఒక మంచి ఫెసిలిటీ మనకు కల్పించడం జరిగింది హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఒక నెంబర్ కూడా స్టేట్ నుంచి అంటే నైన్ ఫైవ్ నైన్ ఫైవ్ ఫైవ్ టూ త్రీ జీరో త్రిబుల్ జీరో నైన్ అనమాట ఇది ఇది కనుక మనము వాట్సాప్లో కనుక యాడ్ చేసుకుంటే అందులో మరి ప్రధానంగా సే అంటే హాయ్ సేవలు విద్యా సేవలు అనేటువంటి ఒక ఫెసిలిటీ వస్తుంది అది డౌన్లోడ్ చేసుకోగానే ఆ పిల్లవాడి యొక్క ఐడి నెంబర్ కానివ్వండి డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి కొడితే వెంటనే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు కాబట్టి పిల్లవాడు ఇంట్లో నుంచే హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఈసారి మనము కల్పించడం అనేది జరిగింది అలాగే పిల్లలందరికీ కూడా మరి వన్ డే బిఫోరే మనకి సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్స్ కాబట్టి ఒక రోజు ముందుగానే మరి అర్బన్ ఏరియాస్లో ఎక్కడైనా కన్ఫ్యూజన్ లేకుండా సెంటర్ ఎక్కడుంది ఏంటనేది కూడా ఒకసారి వెరిఫై చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను అలాగే వన్ అవర్ బిఫోర్ అనమాట ఎగ్జామ్ సెంటర్కి ఎయిట్ థర్టీ వరకు కూడా ఎగ్జామ్ సెంటర్కి వీళ్ళు రీచ్ అయితే ఎటువంటి అంటే టెన్షన్ లేకుండా ఉంటుంది అలాగే మనకి ఏపీఎస్ ఆర్టీసీ నుంచి కూడా హాల్ టిక్కెట్ చూపించగానే పిల్లలందరికీ కూడా ఫ్రీ బస్ సర్వీసెస్ కూడా మనము కల్పించడం అనేది జరిగింది అలాగే పిల్లలకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది అలాగే మరి ఈసారి కూడా మరి ఈ ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మరి దీనికి కూడా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఎగ్జామ్ సెంటర్లో కూడా ఏఎన్ఎమ్స్ దానికి కావాల్సినటువంటి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానివ్వండి ఈ ప్రిలిమినరీగా పిల్లలకి టెన్షన్తో ఏదైనా ఎస్బీఆర్ నర్సరాపేట మున్సిపల్ స్కూల్ అండి అలాగే విప్పారెడ్డిపాలెం రుంపుచెర్ల అలాగే మనకి గవర్నమెంట్ హై స్కూల్ విపి సౌత్ మాచెర్ల ఒకటి అలాగే బండ్లమోటు జడ్పిహెచ్ఎస్ బండ్లమోటు బొల్లాపల్లి మండలము జడ్పిహెచ్ఎస్ ప్రోసూర్ అండి అలాగే కారంపూడి సత్తెనపల్లి డివిజన్లో నుంచి కారంపూడి అండి అలాగే మనకి పిల్లలకి ఏదైనా డౌట్స్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ స్టాఫ్ పేరెంట్స్ కానివ్వండి ఏమైనా అంటే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మనకి ఎస్ఎస్సి నుంచి ఒక కంట్రోల్ రూమ్ని డియూ ఆఫీస్లో పెట్టడం జరిగింది ఆ నెంబర్ కూడా ఎయిట్ త్రీ ఫోర్ డబల్ వన్ త్రీ ఫైవ్ త్రీ ఫైవ్ సెవెన్ అండి ఇది అందరికి కూడా కమ్యూనికేషన్ చేస్తే ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే పేరెంట్స్ కానివ్వండి స్టూడెంట్స్ కానివ్వండి సెంటర్స్ అలాకేషన్లో కానీ అంటే ఎక్కడుంది ఏంటనేది ఏదైనా తెలుసుకోవాలనుకున్నా పేరెంట్స్కి ఎటువంటి హెల్ప్ కావాలనుకున్న ఈ స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఈ నెంబర్కి కాల్ చేయగలిగితే ఎయిట్ త్రీ ఫోర్ డబల్ వన్ త్రీ ఫైవ్ త్రీ ఫైవ్ సెవెన్ అండి ఎస్ఎస్సి కంట్రోల్ రూమ్ నెంబర్ అండి ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వర్కింగ్లో ఉంటుంది థ్యాంక్ యూ